Allu Arjun హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న movie Pushpa 2 the ruler. The most awaited movie Pushpa 2 the rule కోసం ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. డిసెంబర్ 5వ తారీఖున ఈ సినిమా వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. 2 రోజుల ట్రైలర్ గ్రాండ్గా లాంచ్ చేయబోతుంది చిత్రం యూనిట్. విడుదలకు ముందే ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. బాక్సాఫీస్ రికార్డ్స్ బద్దలవ్వడం ఖాయమంటున్నారు సినీ విశ్లేషకులు. ఈ మూవీకి సంబంధించిన అప్డేట్స్ హైప్ క్రియేట్ చేస్తున్నాయి. సినిమాపై అంచనాలు పెంచేస్తున్నాయి. ప్రేక్షకుల్లో క్యూరియాసిటీని పెంచేస్తున్నాయి. హీరోయిన్ రష్మిక మందన్న సోషల్ మీడియాలో ఓ పోస్ట్ ద్వారా ఇప్పటికే ఫస్ట్ రివ్యూ ఇచ్చేసింది. ఫస్ట్ హాఫ్ డబ్బింగ్ చెప్పానని, అది అదిరిపోయిందని చెప్పుకొచ్చింది. ఇక ఇప్పుడు బన్నీ పుష్ప 2కి సంబంధించిన విషయాలను అభిమానులతో పంచుకున్నారు. బుల్లితెర రియాలిటీ షో అన్స్టాపబుల్లో పాల్గొన్న allu arjun పుష్ప 2 గురించి ఇండస్ట్రీలో హీరోలపై ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. ఈ క్రమంలో హోస్ట్ బాలయ్య allu arjun ఇరుకున పెట్టే ప్రశ్న సంధించారు. ఇండస్ట్రీలో నీకు అతిపెద్ద పోటీ ఎవరని అనుకుంటున్నావు, ప్రభాస్ లేదా మహేష్ అని అడక్క దీనికి బన్నీ లాజిక్గా ఆన్సర్ ఇచ్చాడు. ప్రభాస్ మహేశ్ తో పోటీపై బన్నీ షాకింగ్ కామెంట్ చేశారు. నన్ను మించి ఎదిగేటోడు ఇంకొకడు ఉన్నాడు చూడు, ఎవడంటే అది రేపటి నేనే, నాకు నేనే పోటీ అని సమాధానం ఇచ్చారు. ఎవరి ఫ్యాన్స్ను హర్ట్ చేయకుండా allu arjun కామెంట్ చేశారు. బన్నీ చేసిన ఈ కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి. బన్నీ మహేష్ బాబు గురించి మాట్లాడుతూ ఆయన కంబ్యాక్స్ బాగుంటాయి, ఫెయిల్యూర్స్ తర్వాత ఆయన కంబ్యాక్స్ నాకు ఇష్టమని చెప్పుకొచ్చారు. అలాగే ప్రభాస్ గురించి చెప్తూ అతను 6 అడుగుల బంగారం అని, మేమిద్దరం గుడ్ ఫ్రెండ్స్ అని అన్నాడు. క్రిస్మస్ వేడుకల్లో నేను క్రిస్మస్ టీ పెడతాను, ప్రభాస్కు ఈ విషయం తెలిసి నా కోసం యూరప్ నుంచి డెకరేషన్ ఐటమ్స్ తీసుకొచ్చారని బన్నీ తెలిపాడు. పుష్ప 2 ఇంకో 20 రోజుల్లో విడుదలవనున్న నేపథ్యంలో చిత్రం యూనిట్ షూటింగ్, డబ్బింగ్, ఎడిటింగ్తో బిజీ అయిపోయింది. త్వరలోనే ఈ మూవీకి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రమోషన్ స్టార్ట్ కాబోతున్నాయి. పుష్ప పార్ట్ 1 రికార్డులు క్రియేట్ చేసిన విషయం తెలిసిందే. పుష్పలో allu arjun నటనకు నేషనల్ బెస్ట్ యాక్టర్ అవార్డు అందుకున్నారు. పుష్పలోని డైలాగ్, సాంగ్స్కు వరల్డ్ వైడ్గా సినీ లవర్స్ ఫిదా అయిపోయారు. ఇప్పుడంతా పుష్ప 2 కోసం ఎదురు చూస్తున్నారు. మరి బన్నీ ప్రభాస్ మహేష్తో పోటీపై చేసిన కామెంట్స్ పై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ చేయండి.